అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎన్ దుర్గా ప్రసూనాంబ గారు రచించిన విభిన్న కోణాలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? రాఘవ శుభలేఖల కట్ట చేత పట్టుకొని బంధువులను స్నేహితులను ఆహ్వానించడానికి బయలుదేరాడు భార్య లలితతో పాటు. తన ముస్తాబు పూర్తి కాకుండానే హడావిడిగా బయలుదేరదీసినందుకు ఆయన భార్య కాస్త సణుగుతూనే ఉంది. దారిలో ఇవేమీ పట్టనట్టు రిక్షా నడుపుతున్నాడు రిక్షావాడు. మొట్టమొదటి శుభలేఖ దేవుని దగ్గర ఉంచి పూజాధికాలైన తర్వాత తన పినతండ్రిని పిలవాలని చుట్టుపక్కల వాళ్ళని వదిలేసి కాస్త దూరమైన ముందుగా అక్కడికే వెళుతున్నాడు. అతని మనసంతా మేఘాల మీద తేలిపోతుంది. ఇదివరకెప్పుడో యవ్వనపు తొలి రోజుల్లో లలితను చూసేందుకు మొదటిసారిగా పెళ్లి చూపులకని బయలుదేరినప్పుడు అతని మనసు అనేక ఊహల్లో విహరించింది. ఆ విహారం ఓ రెండేళ్లపాటు జరిగాక క్రమంగా నేల మీదకి దిగింది. తర్వాత అప్పుడప్పుడు ఒడిదుడుకుల అలల తాకిడికి కృంగిపోయిందే గాని ఇంతగా ఈ మధ్యనెప్పుడు రాఘవ మనసు గాలిలో తేలిపోలేదు. ఇప్పుడు రిటైర్ అయిన రెండేళ్లకి సొంత ఇల్లంటూ ఒకటి ఏర్పరచుకొని దానికి గృహప్రవేశం చేయబోతున్న ఈ తరుణంలో అతని మనసు అలా అలా తేలిపోతుంది. రిక్షాలో రాఘవ మనసు అలా తేలిపోతూ ఉంటే లలిత సణుగుతూనే ఉంది. అవేవీ అతనికి వినిపించలేదు. రిక్షావాడు హోటేలొచ్చింది, తమరేడ దిగాలి అని దాదాపు అరిచినట్లుగానే అన్నాడు. ఉలిక్కిపడి స్పృహలోనికి వచ్చాడు. బడ్డీ కొట్టు పక్క సందులోకి పోని, ఆకుపచ్చ మేడుంటుంది, దాని దగ్గర ఆపు. రిక్షావాడు సరిగ్గా తీసుకెళ్ళి ఆకుపచ్చ మేడ దగ్గర ఆపాడు. ఇన్నాళ్ళు బాబాయిలా ఎప్పుడు సొంతిల్లు కట్టుకుంటానో అని ఆత్రంగా కళ్ళు పెద్దవి చేసుకుంటూ ఆశగా కలియ చూసే రాఘవ, ఇప్పుడు నేను ఓ ఇంటి యజమాని కాబోతున్నాను. రేపటి నుంచి నేను సొంత ఇంట్లో ఎంచక్కా పూల మొక్కల్ని కాయగూర మొక్కల్ని పెంచుకుంటూ ముందున్న లాన్లో బాబాయిలాగా పడక్కుర్చీలో జాలీగా కూర్చొని లలితను మరో కుర్చీలో కూర్చుండబెట్టుకుని కబుర్లాడుకుంటాను అన్న ధీమా మొహంలో తొణికిసలాడుతూ ఉంటే చుట్టూ ఉన్న పూల మొక్కల్ని చూస్తూ గేట్లో నుంచి లోపలికి నడుస్తున్నాడు.
గేటు తలుపులు చప్పుడు విన్న రాఘవ బాబాయి, రారా, ఇంకా పిలవడానికి రాలేదేమా అని ఇప్పుడే అనుకుంటున్నాను నేను, ఆ మాటే మీ పిన్ని కూడా అంటుంది అంటూ ఆప్యాయంగా పలకరించాడు. రాఘవ లలిత వృద్ధ దంపతులకి పాదాభివందనం చేసి శుభలేఖ అందించారు. లలిత కుంకుమ దిద్దింది. మనసారా బాబాయి పిన్ని ఆశీర్వదించారు. రేపట్నుంచే స్వగృహే అని సంకల్పం చేసుకుంటావన్నమాట అని చమత్కరించారు. ఇంట్లో వాళ్ళందర్నీ మరీ మరీ రమ్మని పిలిచి రిక్షా ఎక్కి మిగతా ఇళ్ళు పిలవడానికి బయలుదేరారు. సక్రమంగా అన్ని ఇళ్ళు పిలిచి వచ్చారు. నిద్రపోవడానికి ఉపక్రమించాడే గాని ఏవో ఆలోచనలు ముసురుతున్నాయి రాఘవకు. మనసు వెనక్కిపోతుంది. తండ్రి వదిలిన బాధ్యతలు పూర్తి చేసిన తర్వాత నుంచి తాను కూడబెట్టుకున్న సొమ్ము తప్ప ఎక్కడా ఎవరూ అతనికి ఏ విధంగానూ సాయపడిన వారు లేరు. గవర్నమెంట్ ఉద్యోగంలో వాళ్ళు తిప్పినన్ని ఊళ్ళు కిమ్మనకుండా తిరిగాడు. తక్కువ అద్దెలో ఇల్లు తీసుకునేవాడు. అద్దె తక్కువకి వచ్చే పాత కొంపల్ని విసుక్కుంటూనే లలిత బాగు చేస్తూ ఉండేది. మరీ వర్షం ఇంట్లో కురుస్తూ ఉంటేనో లేదా ముఖ్యమైన తలుపులకి గడియలు విరిగిపోతేనో గాని రిపేర్ చేయమని ఇంటి వాళ్ళను అడిగేవాడు కాదు. అతనికి తెలుసు రిపేర్లు చేయిస్తే అద్దె పెంచుతారని. కాస్త మంచివాళ్ళైతే మీరే రిపేర్ చేయించుకొని అద్దెలో కట్టుకోండి అనేవాళ్ళు. కొందరు చూద్దాం అంటూ దాటేసేవారు. ఇంతలో ఏదో ఊరు బదిలీ. ఇలా జరిగేది. వాన కురిసే ఇళ్ళు, ఎలుకలు పందికొక్కులు పాడు చేసే ఇళ్ళైతే వాటిని బాగు చేయలేక లలిత అవస్థపడేది. మరీ కష్టంగా ఉన్నప్పుడు కాస్త విసుక్కునేది. ఎప్పుడూ ఎత్తిపోయటాలు బాగు చేయటాలే. శుభ్రమైన ఇంట్లో నివసించే గీత ఈ జన్మకి లేదేమో. తోటి వాళ్ళని చూసైనా కొన్ని నేర్చుకోకపోతే ఎట్లా? ఇంతకు నా రాత ఇలా ఉంటే అంటూ వినిపించి వినిపించినట్లు విసుక్కునేది. అవి స్పష్టంగా వినిపించినా వినిపించినట్లుండేవాడు రాఘవ. రిటైర్ అయిన తర్వాత వచ్చిన అన్ని రకాల డబ్బు కలిపి ఎలా అయితేనే ఓ చిన్న పాకతో ఉన్న స్థలాన్ని కొన్నాడు. ఆ స్థలం అతనికి ఎందుకు నచ్చింది అంటే నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఓవైపు వస్తువులు దాచుకోవడానికి పాక ఉండడమే కారణం. మంచి రోజు చూసి ఇంజనీర్ని కలిసి ప్లాన్ పూర్తి చేసి మున్సిపల్ ఆఫీసులో ఇచ్చాడు. క్రింది లెవెల్లో నుంచి హై లెవెల్ వరకు చేతులు తడిపి ప్లాన్ శాంక్షన్ చేయించుకున్నాడు. ఓ శుభముహూర్తాన శంకుస్థాపన పూజ చేశాడు. ఇలా వాకిట్లో ఇసుక్కుప్ప కనిపించిందో లేదో అలా వచ్చి వాళ్తారు మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది మనల్ని ఇబ్బంది పెట్టడానికి. ఓ సుప్రభాతాన ఒకతనొచ్చి అంతా పరిశీలించి చూస్తూ, ఇల్లు కట్టడానికి పంపు నీళ్లు ఎక్కువ వాడతారు కదా, అందుకు పర్మిషన్ తీసుకున్నారా? ఏది చూపించండి అని దబాయించాడు. నీళ్లున్నాయి అన్న ఆశతో స్థలం కొన్న రాఘవకు ఆ పంపులో నుంచి తాగడానికి రెండు మూడు బిందెలు నీళ్ల కన్నా ఎక్కువ రావు అన్న సంగతి పని మొదలుపెట్టిన రోజే తెలిసింది. నీళ్లు రాని పంపుకి పర్మిషనా అని తెల్లబోయి చూస్తున్నాడు. పక్కింట్లో వాళ్ళు దయతలిచి వాళ్ళ నూతిలో నీళ్లు వాడుకోమన్నారు కనుక పని సాగుతోంది. అదే అడిగాడు తడబడుతూ. అయినా ఇలా అయితే ఎలాగండి అంటూ ఓ పుస్తకం తీసి నాలుగు వందలు కట్టండి అంటూ ఏదో రాయబోయాడు. ఇంతలో మేస్త్రి యువతలకొచ్చి, ఓ వంద వాడి మొహాన పారేయండి, మళ్ళీ మన జోలికి రాడు, ఈయన కొత్తవాళ్లా ఉన్నాడు, ఇదివరకటి గుమస్తా సీటు మారాడేమో, ఆయనైతే నన్ను చూడగానే నేనున్నాను అన్న ధీమాతో మాట్లాడేవాడు అని సలహా ఇచ్చాడు. జీవితంలో లంచం తీసుకోవడం తెలియని రాఘవ మాట్లాడకుండా వంద రూపాయల లంచం రెండోసారి సమర్పించాడు. అతడా నోటు చేతిలో పడేసరికి గుప్పెట గట్టిగా మూసుకొని సర్లేండి అంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళాడు. తర్వాత బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వచ్చి, ఇది ఇలా ఇక్కడెందుకు కట్టారు, ఇది ప్లాన్కి వ్యతిరేకంగా ఉన్నట్టుంది అని ప్రతీదీ అడిగి తప్పులెంచడం. మేస్త్రి పక్కనే ఉండి నవ్వుతూ చేతులు నలుపుకుంటూ, తమరు కాస్త చూడాలి మరి, మీ రుణం అయ్యగారు ఉంచుకోరులేండి అంటూ చెప్పడం కొద్ది రోజులకి మామూలైపోయింది. అలాగే కరెంటు, అలానే డ్రైనేజీ ప్లాను, ఇలా కొన్ని బాలారిష్టాలు దాటి ఇల్లు కట్టడం పూర్తి చేశాడు. రాఘవ లైఫ్ ఇన్సూరెన్స్ లోను బాగానే తెచ్చాడు. టూ బెడ్రూమ్ ప్లాన్తో అటాచ్డ్ బాత్రూంతో కొంచెం ఆధునికంగానే కట్టాడు. చుట్టూ ఖాళీ స్థలం, ముందు గార్డెన్కి ఖాళీ స్థలం, వెనక కిచెన్ గార్డెన్కి జాగా ఉంచాడు. ఇటు సంప్రదాయం వదలకుండా అటు ఆధునికతకు దగ్గరగా ఉండేటట్లు ప్లాన్ వేయించి కట్టాడు. తాను పడిన కష్టాలన్నింటినీ ఇలా నెమరు వేసుకుంటూ ఉంటే ఎప్పుడు పట్టిందో కునుకు తెలియదు గాని దబదబా తలుపు బాదిన చప్పుడికి మెలకు వచ్చింది. ఉలిక్కిపడి లేచిన తర్వాత పిల్లలొచ్చే వేళ గదా అని గుర్తుకొచ్చింది. హైదరాబాదు నుంచి కూతురు అల్లుడు, కొడుకు కోడలు, మనవలు మనవరాళ్ళు కలిసి అంతా ఒక్కసారే వచ్చేశారు. ఇక వరుసగా వస్తారు చుట్టాలు, తొందరగా వెళ్ళకపోతే పాలు అయిపోతాయి అనుకుంటూ ఓసారి అందరినీ పలకరించి ప్యాకెట్లకని బకెట్టు డబ్బులు తీసుకొని బయలుదేరాడు. లలిత కాఫీ డికాషన్ తీయడం వగైరా పనులు మాట్లాడుతూనే చేస్తుంది.
పాలకు వెళుతుంటే దోవలో కొడుకన్న మాటలు గుర్తుకొచ్చాయి. రిటైర్ అయిన వెంటనే రావలసిన డబ్బు చేతికి రాక ముందు కాస్త ఇబ్బందిగా ఉండి డబ్బు సర్దుబాటు చేయమని కొడుక్కి రాస్తే ఓ రెండు వందలు పంపించి, అక్కడ కాపురం అంతా ఎత్తేసి ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడుండే మీరు పెన్షన్కి ప్రయత్నం చేసుకోవచ్చు, తమ్ముడికి కూడా ఓ ఉద్యోగం చూస్తాను, రిటైర్ అయిన తర్వాత విడిగా ఎందుకు ఉండడం, డబ్బు కలిసి వస్తుంది కదా అని రాశాడు. దాన్ని అర్థం చేసుకున్నాడు రాఘవ. ఆ మాటలు లలితతో చెప్తే, చాకిరీకి నేను, బజారు వెచ్చాలు తేవడానికి మీరు, వచ్చే పెన్షన్ ఎదురిచ్చి చాకిరీ చేద్దాం పదండి అనంది. ఇప్పుడు కొడుకు కొత్తిల్లు చూస్తే ఏమనుకుంటాడో అనుకున్నాడు. నవ్వొచ్చింది. అనుకొని, ఆ మాత్రం నా సంపాదనతో నేను సుఖపడకపోతే ఎట్లా? వచ్చిన దగ్గర నుంచి ఉమ్మడి కుటుంబంలో కష్టాలు, తన కుటుంబంలోని ఆర్థిక బాధలతో సతమతమైపోతూ ఒక్కనాడు కూడా విశ్రాంతి ఎరుగని లలితను అలా కుర్చీ వేసి లాన్లో కూర్చోబెట్టి తాను కాస్తంత విశ్రాంతి ఇవ్వకపోతే ఆమెనింకెవరు సుఖపెడతారు అనుకున్నాడు. పాలు తెచ్చాడు. మళ్ళీ పనుల్లో పడ్డాడు. బంధువులు, ముఖ్య స్నేహితులు వస్తున్నారు. వంటావిడ వంట చేసి పెడుతుంటే అందరూ కలిసి వడ్డన్లు వగైరాలు పూర్తి కానిస్తున్నారు. పిల్లలు, బంధువులు కొత్త ఇంటిని చూసొచ్చారు. ఇల్లు చాలా బాగుందని మెచ్చుకున్నారు. పెద్ద కొడుకు, చాలా ఖర్చయినట్లుందే, అప్పు చేశారా అని అడిగాడు తండ్రిని. అవునరా, ఎల్ఐసి వాళ్ళ దగ్గర చేశాను. ఇంకా తెలిసిన ఒకరిద్దరు పెద్ద మనుషుల దగ్గర కూడా తీసుకున్నాను. ఈ వయసులో ఇంత కష్టపడి ఇంత అప్పు చేసి కట్టకపోతే ఏం నాన్నా, రిటైర్ అయిన నువ్వు అప్పు తీర్చేదెట్లా? ఏదో ఓ రెండు గదులు గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులకి సరిపడా నాది నా ఇల్లు అని నిరూపించుకోవడానికి కట్టుకుంటే బావుండేది. తన కష్టానికి కొడుకు చూపించిన సానుభూతిని అర్థం చేసుకున్నాడు తండ్రైన రాఘవ. సమాధానంగా నవ్వేసి ఊరుకున్నాడు. తాను చేసిన అప్పు ఎవరి మీద ఆధారపడకుండా ఎలా తీర్చుకోవాలో పథకం ఎప్పుడో వేసుకుని ముందడుగు వేశాడు రాఘవ. అంత మాత్రం తెలియనివాడు కాదు, పిల్లల తత్వం, మాట తీరు తెలుసుకోలేనివాడు కాదు. తెల్లవారి ముహూర్తం వేళకి అందరూ ముస్తాబయ్యి కావలసిన సామాన్లన్నీ సర్దుకొని ఆటోలెక్కారు. కొత్త ఇంటికి కాస్త దూరంగా ఆటోలు ఆపించి మేళం వాళ్ళని దిగమని చెప్పాడు ముందుగా. వాళ్ళు బాజా మొదలుపెట్టారు. ఆడపడుచు పూర్ణకుంభం కవ్వం పుచ్చుకొని రాగా తను భార్య దేవుని పటాలు పుచ్చుకొని బయలుదేరారు. తక్కిన ముత్తైదువులు పసుపు కుంకాలు, పళ్ళు, తమలపాకులు వగైరా శుభప్రదమైన వస్తువులన్నీ తీసుకొని పురోహితుల వారు స్వస్తివాచకాలు పఠిస్తూ ఉండగా ఇంటి ముందు చేరారు. పురోహితుడు చెప్పినట్లు గుమ్మడికాయ, కొబ్బరికాయ గడప ముందు కొట్టి దేవతా పటాలతో, దైవనామ స్మరణతో, మంత్రోచ్చారణతో కుడికాలు లోపల పెట్టి ఇంట్లో ప్రవేశించారు.
తతిమా తంతంతా చక్కగా పూర్తి చేయించారు పురోహితులు. స్వగృహే అనే సంకల్పంతో పూజ చేసుకుంటూ ఉంటే మహదానందంగా ఉంది రాఘవకు. సత్యనారాయణ స్వామి వ్రతం, వెంకటేశ్వర స్వామి దీపారాధన పూర్తయ్యాయి. ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన బంధుమిత్రులకిచ్చిన విందు భోజనం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. జీవితంలో ఇంతవరకు పైసా పైసా లెక్కబెట్టి ఖర్చు చేసే రాఘవ ఇంత అధునాతనంగా ఇల్లు కట్టి ఇంత చక్కటి విందు భోజనం ఇచ్చాడంటే అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. ఇంతవరకు ఇలా కూడబెట్టబట్టే ఇప్పుడు ఇలాంటి అవకాశం వచ్చిందని అనుకుంటున్నాడు రాఘవ. విందుకు హాజరైన స్నేహితుల్ని సంతోషంగా సాగనంపాడు. ముఖ్యమైన పనులున్న బంధువులు కూడా కొందరు వెంటనే వెళ్ళిపోయారు. బాబాయిని పిన్నిని నాలుగు రోజులు ఉండమన్నాడు. వాళ్ళ దగ్గరికి తాతయ్య అంటూ రాఘవ కొడుకొచ్చాడు. సంతోషంతో ఆయన, మీ నాన్న ఎంత చక్కగా కట్టించాడో చూశావురా అన్నాడు మాట వరసకి. అన్నీ బాగానే ఉన్నాయి తాతయ్య, కానీ ఇక్కడ ఉండేది ఎవరంట? ఓ ఐదారేళ్ళు ఉండగలరేమో అమ్మా నాన్న. నేనా పాతికేళ్ల దాకా హైదరాబాద్ వదిలి రాలేను కదా, ఏమిటో ఈ వయసులో ఇంత అప్పు చేసి అంటూ ఉండగానే, ఒరే నీకు తెలీదురా వాడెన్ని కష్టాలు పడ్డాడో, వాడు కావాలనుకున్నాడు కట్టుకున్నాడు, ఎదురుగా ఏమీ అనకు, మీ నాన్న చిన్నబుచ్చుకుంటాడు అన్నాడు. మర్నాటికి ఇంకొంతమంది బంధువులు వెళ్ళిపోయారు. వంట పాత్రలు షామియానాలు తిరిగిచ్చేశాడు. అందరూ నిద్రపోయాక పద్దు పుస్తకం ముందేసుకొని ఖర్చులు చూసుకున్నాడు. చివరికి పడుకోబోతూ తలుపులన్నీ సరిగ్గా వేశారో లేదోనని చూసుకొని వస్తున్నాడు. అంతా చీకటి, మసక వెన్నెల కాంతి తప్ప దొడ్లో ఏమీ లేదు. లైట్లన్నీ ఆర్పేసి ఉన్నాయి. ఎవరివో మాటలు వినిపిస్తూ ఉంటే అలానే నిలబడ్డాడు. మొత్తానికి చాలా బాగానే కట్టించాడే ఇల్లు. మీ మామగారి పిసినారితనం చూసిన నాకు మతి పోతుంది, ఎలా ఇంత ఖర్చు పెట్టాడా అని. సరే, కావాలనుకున్నారు, కట్టుకున్నారు. ఇంత డబ్బుండి కూడా హైదరాబాదులో స్థలం కొనుక్కుంటాం, కాస్త సాయం చేయండి అంటే పైసా సాయం చేయనని చెప్పేశారు. ఇక్కడ ఇంత ఖర్చు పెట్టి కట్టారు, ఎవరుంటారిక్కడ? హైదరాబాదులో ఈ ఇల్లు కడితే అంతా కలిసి అక్కడే ఉండేవాళ్ళం కదా. అలా ఎంత నచ్చజెప్పినా వినలేదు అన్నది కోడలు. ఆ సంభాషణ సారాంశం విన్న తర్వాత మనసు చివుక్కుమంది. కూతురు కంటే మిన్నగా చూసిన కోడలు ఇలా వెనక మాటలంటుందని ఊహించలేదతడు. దక్షిణం వైపు తలుపులు వేసి ఉన్నాయో లేదో అని అటు వెళ్ళాడు. అక్కడ చిన్న కొడుకు కూతురు మాట్లాడుతున్నట్లు తెలిసింది గొంతు సవ్వడిని బట్టి. చిన్న కొడుకు అంటున్నాడు, నా తోటి వాళ్ళందరూ ఫారెన్ వెళుతున్నారు, ఈ డబ్బెట్టి ఇల్లు కట్టకపోతే నన్ను ఫారెన్ పంపించొచ్చు కదా. అక్కడ చదువైన తర్వాత ఉద్యోగంలో చేరి నేను డాలర్లు సంపాదించి పంపనా తనకి? అప్పుడు ఆ డబ్బుతో ఇల్లు కట్టుకోరాదా? అక్కడికి నోరు తెరిచి అడిగినా లాభం లేకపోయింది. ఒరే తమ్ముడు, నువ్వు అలా అనుకుంటే నేనేం అనుకోవాలి? కాలేజీకి పంపి నన్నా చదివించలేదు. ఉద్యోగం వచ్చిన వాడైతే ఎక్కువ కట్నం అడుగుతాడని మీ బావ ఉద్యోగంలో చేరకముందే నన్నిచ్చి పెళ్లి చేశారు. అదేమంటే సిద్ధంగా ఉన్న మేనరికాన్ని ఎన్నాళ్ళు ఆపుతాం అని అందరికీ సర్ది చెప్పారు. అప్పుడు ఉద్యోగం లేదు. ఇప్పుడు మీ బావ పెద్ద ఆఫీసర్ కదా, ముచ్చటికి ఓ స్కూటర్ అయినా కొనివ్వరాదా ఇప్పుడు? నువ్వు చూసావో లేదో, అమ్మ చేతికి రెండు జతల గాజులు కూడా చేయించారు. నాకు పెళ్ళైన తర్వాత ఒక్క కాసు బంగారం అన్నా కొనిచ్చారా? ఇప్పుడు అనిపిస్తుంది నాకు ప్రపంచాన్ని చూస్తుంటే. అసలు నా ఈడు వాళ్ళకి ఈ రోజుల్లో పెళ్ళిళ్ళే కావట్లేదు. వాళ్ళెంత చక్కగా హుషారుగా కాలక్షేపం చేస్తున్నారో. నేను పదహారేళ్లప్పటి నుంచి సంసార బురదలో కూరుకుపోయా. ఇంతకీ నా కర్మ అంటుంది కూతురు. హృదయం కలుక్కుమంది రాఘవకి. వాళ్లపై బాగా కోపం వచ్చింది. వాళ్ళు అనుకున్నందుకు కాదు, ముందు మంచిగా నటిస్తూ వెనక ఇన్ని కుళ్ళు మాటలు అనుకుంటున్నందుకు కోపం, బాధ రెండు చుట్టుముట్టాయి. ఇక భార్య అభిప్రాయం ఎలా ఉందో అది తెలియకుండా ఉండాలనే కోరుకున్నాడు. కొంత ఆలోచించాక వాళ్ళన్న దానిలోనూ తప్పు లేదేమో అనిపించింది. తన పరంగా ఆలోచించుకున్నాడు, వాళ్ళు వాళ్ళ పరంగా ఆలోచించుకుంటున్నారు. కానీ ఇదంతా వాళ్ళది కాదా? వాళ్ళ కోసమే కదా తను కూడబెట్టింది. తను పడ్డ కష్టాలు వాళ్ళకి రాకూడదనేగా కష్టపడి కూడబెట్టి ఇల్లు కట్టింది. ఇదంతా మనది, మన కోసమే. రిటైర్ అయినా నాన్న కష్టపడుతున్నాడు అన్న ఆలోచన వాళ్ళకెందుకు రావడం లేదు? ఆ భావన వాళ్ళకి కలగనందుకు బాధతో మూలిగింది అతని మనసు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఎన్ దుర్గా ప్రసూనాంబ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.